గౌరవనీయ మేడి పాపయ్య గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తూ, అనేక ఉద్యమాలు చేస్తూ ఎంతోమంది మాదిగ వీరులు ఆత్మ బలిదానాలు చేసుకొని ఈ వర్గీకరణ ఈరోజు 30 సంవత్సరాల తర్వాత వర్గీకరణ సాధించిందంటే ఇది అమరులకు అంకితం. ఈ నిజంగా ఈరోజు ఈ సుప్రీంకోర్టు తీర్పు అమరులకు అంకితంగా మేము చెప్తున్నాం, అంకితంగా మేము అంకితం చేస్తున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి ఆకలికి అలమటించి అనారోగ్యంతో ఉన్న ఎటువంటి పరిస్థితుల్లోనైనా జాతి నష్టపోతుంటే సిద్ధాంత అంటే జాతి నష్టపోకుండా పోరాటం చేసినందుకు ప్రతి ఒక్క మాదిగకు మా రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపయ్య తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే సుప్రీంకోర్టు చంద్రహుడ్ మన జడ్జి గారు, న్యాయమూర్తి గారు 6:1 ఏదైతే మెజారిటీ సుప్రీంకోర్టు ఏబిసిడికి వర్గీకరణకు అనుకూలమని ఇచ్చిందో ఆ తీర్పును మేము స్వాగతిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పార్లమెంటులో మోడీ గారు 2014 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కేంద్రంలో బీజేపీ పార్టీ సంపూర్ణంగా అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తా అని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చి మేనిఫెస్టో చేయడం జరిగింది. కానీ ఆ హామీని తుంగలో తొక్కి 3 పర్యాయాలు మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పును బేస్ చేసుకొని మీరు తక్షణమే ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధ కల్పించినప్పుడే మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్రాలకు మీరు అధికారం ఇచ్చారో, సుప్రీంకోర్టు ఇచ్చిందో దాన్ని స్వాగతిస్తూ, ఇదైతే కొన్ని రాష్ట్రాలు బలంగా ఉన్న రాష్ట్రాలు ఎస్సీకి మాదిగలకు అనుకూలంగా ఉన్న రాష్ట్రాలలో మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు. కానీ కొన్ని బలహీనమైన రాష్ట్రాల్లో వర్గీకరణ జరగకుండా మాదిగలకు మళ్ళీ అన్యాయం జరుగుతుంది, మళ్ళీ ఒక ఉద్యమం స్టార్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇదంతా ఈ సమస్యకు పరిష్కారం పూర్తి శాశ్వత పరిష్కారం కావాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపయ్య గారి నాయకత్వంలో ఈ నెల 9వ తారీఖున జంతర్ మంతర్ దగ్గర సుప్రీంకోర్టుకు అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా పార్లమెంటులో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జంతర్ మంతర్ దగ్గర మాదిగల మహాధర్నకు ఈ రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది కార్యకర్తలు తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై మాదిగ, వర్ధిల్లాలి మేడి పాపయ్య గారి నాయకత్వం.